Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలోని భూర్జ మండలం కొల్లివలస గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. జనసేన పార్టీ తరఫున ఉత్తరాంధ్రలో ఏకైక ఎంపీటీసీగా ఎన్నికైన అంపిలి విక్రమ్ కుటుంబంపై దాడి జరిగినట్లు ఆరోపించారు. విక్రమ్ మాట్లాడుతూ తాను గత 40 ఏళ్లుగా కుటుంబ సభ్యులతో కలిసి అదే గ్రామంలో నివసిస్తున్నానని, ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు. అయితే ఇటీవల కొంతమంది రౌడీలు జేసీబీలతో వచ్చి తమ సైట్లో ఉన్న రేకుల షెడ్ను కూలదేసి చెట్లను నరికేశారని, కుటుంబ సభ్యులపై దాడి చేశారని పేర్కొన్నారు. తాము 40 సంవత్సరాలుగా నివసిస్తున్న భూమిపై పాత రికార్డులు ఉన్నప్పటికీ గత వైసీపీ ప్రభుత్వం కాలంలో కొంతమంది ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి దాడి చేయించారని ఆరోపించారు. విక్రమ్ న్యాయం కోసం పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నాదెండ్ల మనోహర్, హోంమంత్రి వంగలపూడి అనిత, స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్, జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP Umamaheshwar Reddy, DSP Vivekanand, police శాఖల అధికారులను ఆశ్రయించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు సిక్కోలు విక్రమ్. జనసేన విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ ఈ మూడు జిల్లాల్లో జనసేన పార్టీ సింబల్ తరపున గెలిచిన ఏకైక ఎంపీటీసీ నేను. అలానే నా విద్య వచ్చేస్తే ఎంబీఏ క్వాలిఫై అయ్యి డిగ్రీ కాలేజ్లో నేను, అలానే ఎంబీఏ కాలేజ్లో నేను ఏ గ్రేడ్లో చదివిన వ్యక్తిని నేను. ఇప్పుడు ఎల్ఎల్బి చేస్తాను ప్రజెంటు. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున నాకు ఉత్తరాంధ్ర కో కన్వీనర్, అలానే వారాహి వాలంటీర్ మెంబర్కి కూడా నేను వర్క్ చేస్తూనే ఉన్నాను జనసేన పార్టీ తరఫున. ఈ కొల్లివలస నా నివాసం, నేనుండే ఏరియా కొల్లివలస పంచాయతీ. కొల్లివలసలో నేను గెలవడం కూడా జరిగింది. అదేవిధంగా టీడీఆర్ రాజుపేట టీసీ నాది. జనసేన పార్టీ గెలిచిన తర్వాత నేను ఎన్నో సేవా కార్యక్రమాల్లో కానీ, అదేవిధంగా ఒక మనిషికి ఆపదంటే నాకు ముందుండడమే తప్ప నేను ఏ రోజు కూడా వెనక్కి అడుగేయలేదు. ఏ సమస్య పైనైనా, పీజీఆర్ఎస్ అయినా, గ్రీవెన్స్లో అయినా ఈ విక్రమ్ అనే వ్యక్తి జనసేన పార్టీ తరఫున ప్రతి పేదవారికి అదేవిధంగా ఎన్నో మనం కార్యక్రమాలు చేసి మా భూజ్య మండల అధ్యక్షులు కొత్తకోట నాగేంద్ర గారు అనగానేమి, కొల్ల జయరాం గారు, అలానే మన కోరుకొండ మల్లేశ్వరరావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ అయినటువంటి పిఓసి గారు శ్రీ పేడాడ రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేసి జనసేన పార్టీని ఒక భూజ్య మండలంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి మన కూటమి ప్రభుత్వం తరపున కూన రవికుమార్ గారిని మేము గెలిపించుకొని సంవత్సరం కాలం అయ్యింది. ఈరోజు మీ మీడియా ముందుకి, అలానే మీ ఎలక్ట్రానిక్ మీడియా ముందుకి, ప్రింట్ మీడియా ముందుకి నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఎంబీఏ చదువుకొని అలానే ఎల్ఎల్బి చేస్తూ ప్రజెంట్ జనసేన పార్టీ తరఫున నేను ఉత్తరాంధ్ర కో కన్వీనర్గా ఉంటూ ఎంపీటీసీగా ఉంటూ నా ఫ్యామిలీపై అదేవిధంగా నాపై దాడి జరిగిందంటే ఇప్పటికీ నేను సహించుకోలేకపోతున్నాను. ఇది నా ప్రభుత్వం అని నేను నమ్ముకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటే ఇది నా ఇంటి ప్రభుత్వం. ఇది నా ప్రభుత్వంలో నాకు దాడి జరగడం, అదేవిధంగా నా కుటుంబంపై దాడి జరగడం అనేది నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు దాడి జరిగింది, ఏ విధంగా జరిగిందంటే చిత్తూరు పార్వతంకి ఇచ్చిన మీకు లెటర్ కూడా సబ్మిట్ చేస్తాను. ఆవిడకి మేము కొండ మీద ప్లేస్ ఇచ్చామండి. కొండ మీద ప్లేస్ ఇచ్చిన వ్యక్తికి 20 సెంట్లు ఉందని చెప్పి ఒక ఫేక్ రిజిస్ట్రేషన్ క్రియేట్ చేశారు. ఇదంతా వైసీపీ టైంలో, వైసీపీ ప్రభుత్వ సమయంలో నాకు ఇబ్బంది జరిగింది. ఇప్పుడు నేను కంప్లైంట్ చేసి 1 ఇయర్ జరుగుతున్నా కూడా ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇంకా రైజ్ అవ్వలేదు. దయచేసి మా బూర్జ ఎస్హెచ్ఓ గారికి, పోలీస్ స్టేషన్కి, అదేవిధంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆమదాలవలస గారికి, అదేవిధంగా మన డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి నేను ప్రాధేయపడుతూ అడుగుతున్నాను. ఒక ఎంపీటీసీగా, అదేవిధంగా ప్రజాప్రతినిధిగా, అదేవిధంగా నా సైటు నాకు న్యాయం చేసేటట్టు చూడండి. నా దగ్గర లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. లీగల్ డాక్యుమెంట్స్ లేకుండా నేను 40 ఇయర్స్ నుంచి నా ఫ్యామిలీతో కానీ మా అమ్మగారు కానీ నేను ఇప్పుడు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడి నుంచి వచ్చి లేదు. నాకు ఇక్కడ 40 సంవత్సరాలుగా నేను నివసిస్తున్నాను. దయచేసి దీనిపై మీరు విచారణ జరిపి, క్షేత్రస్థాయిలో విచారణ జరిపి, నా దగ్గర every document should be there అండి. నేను ఎంత ఇబ్బంది పడుతున్నానంటే లిటరలీ నా మీద థ్రెట్ జరిగినా కూడా నేను భయపడలేదు. ఎందుకంటే ఇలాంటి రౌడీలందరూ నేను చూశానండి. నేను ఇలాంటివన్నీ చూశాను. ఇదిగోండి సార్, JCB AP 31 EQ 0299 జేసీబీని తీసుకొచ్చి ఇక్కడున్న రౌడీ వీళ్ళందరూ కూడా రౌడీ షీటర్లు అండి. 11, 12 కేసులు వాళ్ళ లిస్టు కూడా నా దగ్గర ఉందండి. వీళ్ళందరూ వచ్చి ఈ రేకుల షెడ్పై ఎరగొట్టి, నేను కట్టుకున్న షెడ్ని ఎరగొట్టి, అంటే డిమాండింగ్ చేసే రూల్ అసలు ఎవరికి, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కూడా ఫేక్ అండ్ ఫోర్జరీ అండి. ఈ ఫోర్జరీ డాక్యుమెంట్స్ మీద మీరు విచారణ జరపమంటే ఎంతసేపు కూడా మీ దగ్గర ఏ పేపర్లో ఉన్నాయంటే 40 సంవత్సరాల నుంచి నేను పేపర్ లేక నేను ఇక్కడ ఉండను కదా. చూడండి సార్, ఎంత ఇబ్బంది పెట్టి జేసీబీ లోకల్లోకి వచ్చి నా సైట్లోకి వచ్చి ఎంత ఇబ్బంది పెట్టి ప్రజలందరూ చూస్తున్నారు. కానీ నేను ఆ సమయంలో నేను ఇక్కడ లేను. నాకు అక్కడ థ్రెట్ జరిగింది. నేను అక్కడ హాస్పిటల్లో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. కానీ నా గురించి నేను ఎప్పుడు భయపడలేదు. ఇదిగోండి సార్, నా దగ్గర ఉన్న రిజిస్ట్రేషన్ పేపర్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. ఈ రోజు వరకు నేను ఎంఆర్ఓ గారికి ఎందుకు ఇవ్వలేదంటే ఎంఆర్ఓ గారు వాళ్ళ పక్క సపోర్ట్ చేసినట్టు నాకు అనిపించింది కాబట్టి ఎంతవరకు నేను ఇవ్వలేదు. 1Bలు, పాస్బుక్లు, everything is there sir, the side under.